హాయ్ అండి, నేను మీ మాధవిని. మీరు ఈసారి ఎప్పుడైనా egg curry చేసుకోవాలంటే ఒకసారి ఇలా చేసి చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా రైస్ చపాతీ రెండిట్లోకి బాగుంటుంది. చిక్కటి గ్రేవీతోటి చాలా రుచిగా ఉండే ఎగ్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను, చూసి మీరు ట్రై చేయండి. ఈ కోడిగుడ్డు కూర కోసం నేను 6 గుడ్లు ఉడికించుకొని తీసుకున్నానండి. ఇలా ఉడికించుకున్న గుడ్లకి నేను ఇక్కడ చూపించినట్లు ఘాట్లు పెట్టి పెట్టుకోండి. నేను 6 గుడ్లే తీసుకున్నాను కదా, మీరు ఎన్ని గుడ్లు కావాలన్నా వేసుకోవచ్చు. 6 గుడ్లకి ఈ విధంగా ఘాట్లు పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 6 లేదా 7 దాకా వెల్లుల్లి రెమ్మలు, 1 ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఎండు కొబ్బరి లేకపోతే మీరు పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక 4 పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా తుంచుకొని వేసుకోండి. ఇవి పెద్దగా కారం లేవండి, అందుకని 4 దాకా వేసుకుంటున్నాను. కొద్దిగా కారం ఎక్కువ ఉన్న పచ్చిమిర్చి అయితే ఒక 2 సరిపోతాయి మీకు. వీటితో పాటు ఒక 5-6 జీడిపప్పులు కూడా వేసుకుంటే కూర టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను జీడిపప్పు వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఈ సైజులో ఉన్నవి బాగా పండిన 2 టమాటాలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే 2 యాలకులు, 1 ఇంచు చెక్క, ఒక 3 లవంగాలు, 2 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకొని వీటిలన్నింటినీ ఫస్ట్ వేయించుకోండి. లైట్గా వేగాలి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయలను తీసుకొని మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని లో టు మీడియంలో పెట్టి ఇలా కలుపుతూ వేయించుకోండి. మనం అన్ని పచ్చివేవి తీసుకున్నాం కాబట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుంటే ఆ పచ్చి వాసన అంతా పోయి బాగుంటుంది కర్రీ టేస్ట్ అనేది. అందుకని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగనివ్వండి. ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు చూడండి, బాగా వేగి దగ్గరగా వచ్చి ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఈ విధంగా వేగాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక 1.5 టీ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం మీరు ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి కారం మటుకు. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఉంచి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోండి.
ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నాను. మరి నీళ్ళు ఎక్కువ పోసినా కానీ టేస్ట్ అంత బాగుండదు. ఒక ముప్పావు గ్లాసు లేదా ఒక గ్లాస్ దాకా పోసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుడ్లని వేసుకుని దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని తీసుకుని ఇలా నలిపి వేసుకోండి. కసూరి మేతిని పెనం మీద వేసి లైట్గా వేడి చేసి నలిపారంటే ఈ విధంగా పొడి పొడిగా అయిపోతుంది. అలాగే లాస్ట్గా ఒక్క హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోండి. కొద్దిగా చిక్కబడి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరి ఎక్కువ చిక్కగా వచ్చేటట్లు ఉడికించుకున్నారనుకోండి, ఆరేటప్పటికి ఇంకాస్త గట్టి పడుతుంది. అందుకని ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని దీన్ని రైస్తో తినండి లేదా చపాతీతో తినండి, దేంట్లోకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.